బిలాము అనే దైవజనుడు బాలాకుతో చెప్తున్నాడు. బాలాకేమో మోయాబీల రాజు, ఇశ్రాయేలేమో దేవుని ప్రజలు, ఈ బిలామేమో దేవుని సేవకుడు. దేవుని పక్షంగా నిలబడి దేవుని ప్రజలను దీవించాలి. యథార్థంగా ఉన్న వాళ్ళని, పరిశుద్ధంగా ఉన్న వాళ్ళని, దేవుని ఎదుట నమ్మకంగా ఉన్న వాళ్ళని, యోగ్యులైన వారిని దీవించాలి, అయోగ్యులను హెచ్చరించాలి. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే, దేవుడు ఎవరిని దీవించాలో వారిని శపించడానికి బయలుదేరాడు. వాళ్ళని శాపగ్రస్తులుగా చెయ్యమని బాలాకు డబ్బు ఇచ్చి, దానాలు ఇచ్చి, నీకు బహుమానాలు ఇస్తానని చెప్పి తనను పిలిపించాడు. కనుక వెళ్ళాడు, రెండు చేతులు పైకెత్తాడు, బలిపీఠం కట్టాడు, దహన బలి అర్పించాడు, రెండు చేతులు పైకెత్తాడు. వెళ్ళకూడదు కానీ వెళ్ళాడు. బలిపీఠం కట్టకూడదు, బలిపీఠం కట్టాడు. దహన బలి అర్పించకూడదు, అర్పించాడు. చేతులు ఎత్తకూడదు, చేతులు ఎత్తాడు. పలకకూడదు, పలుకుతున్నాడు. ఎంత తెగించాడో చూడండి. వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళటానికి ఆరాటపడ్డాడు. కారణం, తానెవరో తాను మర్చిపోయాడు. తన్ను పిలిచింది ఎవరో, తన్నంతవరకు నడిపిస్తుంది ఎవరు, దేవుడు ఏ ఉద్దేశంతో తనను పిలిచాడు, ఏ ఉద్దేశంతో తను పని అప్పగించాడు, ఇవన్నీ మర్చిపోయాడు. ఇప్పుడు బాలా కనబడుతున్నాడు, ఆయన బహుమానాలు కనబడుతున్నాయి, ఆయన సన్మానాలు కనబడుతున్నాయి, ఆయన ఇచ్చే దానాలు బహుమానాలు చూసి దేవుని ప్రజలను శపించడానికి బయలుదేరాడు. అక్కడికి దేవుడు చెప్పాడు, నేను వారిని ఆశీర్వదించాను, వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, వారిని శపింపకూడదు అని దేవుడు చెప్పాడు. శపింపకూడదు అన్న దేవుడు దీవించిన వారిని శపించడానికి బయలుదేరాడు. చాలా ప్రాముఖ్యమైన ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు దీవించిన వాళ్ళని కూడా శపించే వాళ్ళు ఉన్నారా? ఉంటారు. దేవుని దీవెన అడ్డుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటారు. ఎందుకంటే దేవుడు తన ప్రజల పక్షంగా నిలబడ్డా శత్రువు వెంటాడుతూనే ఉంటాడు. చాలాసార్లు మనకు కూడా ఇదే ప్రశ్న అవుతుంది, ఏమని? నేను మారుమనసు పొందాను, రక్షించబడ్డాను, యథార్థంగా ఉంటున్నాను, పరిశుద్ధంగా ఉంటున్నాను, మంచితనాన్ని మంచి భక్తిని కట్టుకున్నాను, నాకే ఎందుకు రావాలి, నాకే ఈ శోధన ఎందుకు రావాలి, నేనే ఎందుకు శోధింపబడాలి? అవును, ఈ ప్రశ్న రావాలి. ఈ బిలాము ఏ ఉద్దేశంతో వచ్చాడు? పిలిచిన ఆయన ఏ ఉద్దేశంతో పిలిచాడు? బాలాకు అన్యుడు, దేవుని ఎరగని వాడు. ఒకటి, ఆయన మోయాబీ రాజు కనుక తానేం కోరుకుంటాడో తన ప్రజలు దీవెనగా ఉండాలి. వాళ్ళు ఎట్ట చెడిపోయినా, వాళ్ళు ఎట్ట పాడైపోయినా వాళ్ళు మటుకు మంచిగా ఉండాలని కోరుకునేవాడే బాలాకు. బాలాకును మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే బాలాకు స్వభావం ఏంటంటే, నేను ఎట్లా ఉన్నా సరే, నేను చేసేది ఏదైనా సరే దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నాకు తోడుండాలి, నేను ఆశీర్వదించబడాలి. మరి నేను దేవుని బిడ్డను కానా? నేను దేవుని ప్రజలం కామా? దేవుడు పుట్టించిన వాళ్ళం కామా? కాబట్టి నేను ఎలా అయినా ప్రవర్తిస్తా, నేను ఎలా అయినా నడుస్తా, నేను ఎలా అయినా బ్రతుకుతా, నేను ఎలా అయినా ప్రవర్తిస్తా, కానీ దేవుడు మాత్రం ఏం చేయాలి? దీవించాలి. ఈ తత్వం ఎవరి తత్వం అంటే బాలాకు తత్వం. ఇది ప్రమాదం. దేవుని సన్నిధిలో భూమి మీద మనల్ని అందరినీ సృష్టించాడు. సృష్టించిన దేవుడు మనం ఎలా ఉండాలో ఆ దేవుడు చెప్పాడు, అలా ఉండాలి. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, అది దేనికోసమైతే సృష్టించబడిందో దానికి ఉపయోగపడాలి. ఉపయోగపడ ఏమంటారు, ఉపయోగించని వాటి కోసం ఉపయోగిస్తే సరేండి, ఉపయోగించని వాటికి ఉపయోగిస్తే ప్రమాదం అది. అందుకే అంటాడు, దేవుడు ఎందుకు పిలిచాడో ఆ పిలుపు నెరవేరాలి. అంతేగాని దేవుడు ఒక పని చెప్తే అప్పుడప్పుడు అంటారే చూసిరారా అంటే మొత్తం అంటే తగలబెట్టి వచ్చాడు. ఇప్పుడు దేవుడు మోయాబీలకి దేవుడే, అన్యులకి దేవుడే, మనకి దేవుడే, అందరికీ దేవుడే. ఏం చేయాలనుకుంటున్నాడు? మంచి చేయాలనుకున్నాడు, దీవించాలనుకున్నాడు, క్షేమంగా ఉండాలనుకున్నాడు. కానీ బాలాకు రాజు యొక్క తత్వం ఏమిటంటే, నేను ఎలా అయినా బ్రతుకుతాను, నేను ఎలా అయినా ఉంటాను, నేను ఎక్కడైనా ఉంటాను, కానీ దేవుడు నన్ను ఏం చేయాలి? దీవించాలి. కాబట్టి ఇప్పుడు బాలాకు బిలాము దగ్గరికి మనుషులు పంపాడు. బిలాం ఎవరు? దేవుని సేవకుడు అనుకుందాం. ఇప్పుడు ఆయన పిలిపిస్తున్నాడు, నీకు డబ్బిస్తా, నువ్వు వచ్చి ఆశీర్వదించు అని. ఇప్పుడు చెడు అనే దాన్ని తీసేసుకోకుండా, పాపం అనే దాన్ని మార్చుకోకుండా, శాపాన్ని తొలగించుకోకుండా ఇప్పుడు నన్ను ఏం చేయొచ్చి, నన్ను దీవించు అన్నాడు.
ఇప్పుడు ఏదైనా పుల్ల మజ్జిగ ఉందనుకోండి, ఆ పుల్ల మజ్జిగలో ఇంకా మంచి తీసుకొచ్చి పోసారనుకోండి, అవన్నీ ఏమైతే అన్నీ పాడైపోతాయి. దేవుని ఉద్దేశం ఏమిటంటే పరిశుద్ధులుగా బ్రతకటానికి దేవుడిచ్చాడు. ఒకవేళ ఏదైనా తప్పు చేశావు లేక ఆజ్ఞ అతిక్రమించావు అయితే దేవుడు కోరుకుంటున్నాడు, నువ్వు నా దగ్గరికే రా, అంటే దేవుడి దగ్గరికే రా. ఒకటి. రెండవది, దేవుని దేవుని సన్నిధిలో మన బలహీనతలను సరి చేసుకోవాలి, ఒప్పుకోవాలి, దిద్దుకోవాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. కానీ బాలాకు చేసే పని ఏమిటి? నేను ఇలాగే ఉంటాం, మా ప్రజలు ఇలాగే ఉంటారు, కనుక నువ్వొచ్చి మమ్మల్ని ఏం చేయి, ఆశీర్వదించు. అంటే ఇప్పుడు దేవుడితో పని లేదు, ఎవరు కావాలి? దైవజనులు కావాలి. ఈ దైవజనులు ఎలాంటి వాడు ఈ బిలాము అంటే, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ కోసం ప్రార్థన చేసేవాడు అనమాట. ఎవరు బహుమానాలు ఇస్తే, ఎవరు దానాలు ఇస్తే, ఎవరు ఆశీర్వది, ఎవరు తను గొప్ప చేస్తారంటే పొగుడుతారంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఎవరైనా బిలాము లాంటి దేవుని సేవకుడు గనుక దేవుడు వచ్చాడు. ఏమయ్యా, నీ ఇంట్లో ఉన్న మనుషులు ఎవరు? నీ ఇంట్లో ఉన్న మనుషులు ఎవరు అంటే, అయ్యా బాలాకు పంపాడు అన్నాడు. జాగ్రత్త, వాళ్ళతో వెళ్ళకూడదు, వాళ్ళని దీవించకూడదు, ఎందుకంటే వారిలో అపవిత్రత ఉంది, వాళ్ళు మార్చుకోవడానికి నేను అవకాశం ఇచ్చాను, వాళ్ళు మార్చుకోవాలి, దిద్దుకోవాలి, సరి చేసుకోవాలి అని దేవుడు బిలాముతో చెప్పాడు. వారితో వెళ్ళకూడదు, ఇశ్రాయేలును శపించకూడదని చెప్పాడు. ఈయనేం చేశాడు? అయ్యా నేను రానులే అయ్యా అని పంపించాడు. ఆయన ఏం చేశాడు? నేను ఇచ్చే దానాలు చాలట్లేదు, అందుకే రానంటున్నాడు, నేను ఇంకా బహుమానం ఇస్తా, నేను ఇంకా డబ్బు ఇస్తా రామన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు? ప్రభువా వెళ్ళమంటావా? ఏం ప్రార్థన ఇది? వాళ్ళు ఒప్పుకున్నారయ్యా, దిద్దుకున్నారయ్యా, మేమేం సరి చేసుకోవాలో మాకు చెప్పు, మేము ఒప్పుకుంటాం అంటున్నారయ్యా, కనుక నేను వెళ్ళి ఏం చెప్పాలి, నేను వాళ్ళకి ఏమి హెచ్చరించాలి, వారి జీవితాలు ఏం మార్చాలి, వారిని ఏమి సరిచేయాలి అని బిలాము ప్రార్థన చేస్తే అది వేరు. ప్రభువా నేను వాళ్ళని శపించాలి, వెళ్ళమంటా వద్దంటావా? ఎవరిని శపించడానికి? దేవుడు దీవించిన వాళ్ళని, దేవుని ప్రజలను శపించడానికి వెళ్తానంటున్నాడు. దేవుడు వెళ్ళకూడదయ్యా, వారు దీవించబడిన ప్రజలు, వారు అవిధేయులుగా ఉన్నారు, వాళ్ళని దీవించి వీళ్ళని శపించటం ఏంటి, నీ మనసు ఏంటి? ఎప్పటికైనా న్యాయం న్యాయమే, నీతి నీతే, పరిశుద్ధత పరిశుద్ధతే, మంచితనం మంచితనమే. ఇప్పుడు ఏం పూసినా ఏం చేసినా నిజమనేది నిలకడలో తప్పక దేవుడు బయట పెట్టాల్సిందే. కనుక ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, కాబట్టి దేవుడు వాళ్ళకు వాగ్దానం చేశాడు, వాళ్ళ కట్టడలు ఇచ్చాడు, ఆజ్ఞలు ఇచ్చాడు, విధులు ఇచ్చాడు, వాళ్ళకి అన్నీ ఇచ్చాడు దేవుడు. దైవజనుని పెట్టాడు, వాళ్ళు తప్పు చేస్తే శిక్షించడానికి, ఎవరండి వాళ్ళని గద్దించడానికి, వాళ్ళని శిక్షించే అధికారాన్ని దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీల్ని దండించే అధికారం సేవకునికి ఇచ్చాడు. మరి ఈయన ఎవరో బయలుదేరి వెళ్ళి దేవుని ప్రజలను శపించడానికి దేవుడు అన్నాడు, వెళ్ళకూడదు, వాళ్ళని శపించకూడదయ్యా, బాలాకు వాళ్ళ జీవితంలో సరిలేదు, వాళ్ళ రక్షణ లేదు, మార్పు లేదు, పాపాన్ని విడిచిపెట్టని వారు, మంచి చెబితే వాళ్ళు చెయ్యని వారు, నాకు అందరూ సమానమే, కానీ వాళ్ళు మంచిగా ఉంటేనే కదా దీవించబడతారు అని దేవుడు ఎంత నచ్చ చెప్పినా వినే తత్వం లేదు. అప్పుడు ఏమన్నాడు? సరే వెళ్ళు. వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు వెళ్ళాడు ఒకటి. రెండవది దహన బలి కట్టాడు, బలిపీఠం కట్టాడు, దహన బలి అర్పించాడు, రెండు చేతులు పైకెత్తాడు, నోరు తెరిచాడు. ఇవన్నీ ఎంత లోతులోకి వెళ్ళిపోయాడో చూడండి. కొంచెం అవకాశం దొరికితే చాలు ఎంత దూకుతారు అనేదే తత్వం, మనుషులు మనస్తత్వం అనేది ఇప్పుడు బిలాము కనిపిస్తున్నాడు. ఒకటి నోరు తెరిచాడు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మాట్లాడేది ఎవరో? దేవుడు తన ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వెళ్ళాడు బాలాకు దగ్గరికి, బలి బలిపీఠం కట్టాడు, దహన బలి అర్పించాడు, రెండు చేతులు పైకెత్తాడు, ఇప్పుడు నోరు తెరిచాడు. ఇన్ని చేసినా అసలు తెరవాల్సిందేది? దేవుని దీవెన రావాలి, దేవుడు మాట్లాడించాలి, దేవుడు పలికించాలి, ఆ పలుకు నెరవేరాలి. కొన్నిసార్లు పలికినా పనిచేయదు. కానీ ఇక్కడ బాలాకు వినాలి కనుక దేవుడు బిలాము నోట మాట ఉంచాడు. బిలాము ఎప్పుడైతే కళ్ళు మూసుకొని నోరు తెరిచి ప్రార్థన చేస్తున్నాడో ఆ మాటలు అంటాడు, ఇదిగో దేవుడు దీవించమని నాకు సెలవాయెను, దీవించమని నాకు సెలవైపోయింది, నేను దానిని మార్చలేను మార్చలేను. నిజమేనండి, మనల్ని ఎవరు శపించాలనుకున్నా దేవుడు దీవిస్తే శపించలేరు. ఆమేన్. దేవుడు దీవించాలి, దేవుని దీవెన రావాలి, దేవుని కృప పొందాలి. ఆమేన్. ఈ బిలాము ఏడు బలిపీఠాలు కట్టాడు, ఏడు చోట్ల దహన బలు అర్పించాడు, రెండు చేతులు ఎత్తాడు, నోరు తెరిచాడు, దేవుడు తారుమారు చేసేసాడు, అయిపోయింది. ఆ తర్వాత బిల బాలాకు అడిగాడు, ఏమయ్యా నన్నేం పూర్తిగా శపించావు, వాళ్ళనేమో పూర్తిగా దీవించావు. అప్పుడు అన్నాడు, ఇది నా చేతిలో లేదు, అది దేవుడు చేసిన పని. అప్పుడన్నా మరి నా సంగతి ఏంటి, ఇప్పుడు నేను ఎలా జయించగలను? ఇప్పటికీ తన తప్పు ఒప్పుకోవట్లా.
నువ్వు నాకేదో ఒకటి చెప్పి వెళ్ళు, ఏదో ఒకటి చేసి వెళ్ళాలి. అప్పుడు బిలాము తప్పుడు బోధ చేశాడు. ఎవరికి? బాలాకి తప్పుడు బోధ చేశాడు. ఏమిటి ఆ బోధ అంటే, అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఉంటాడు, తీయొద్దులేండి. అక్కడ ఒక మాట ఉంది, బాలాకుకు నేర్పిన బిలాము బోధ అని ఉంది. ఏం బోధ చేశాడు? అయ్యా, ఇశ్రాయేలుని మనం మార్చలేము, వాళ్ళు దీవించబడిన ప్రజలు, దేవుడు తోడున్నాడు, దేవుని కృప ఉంది, కాబట్టి అలాంటి వారిని మనం ఏమీ చెయ్యలేము. కానీ సూత్రం ఒకటి, ఏమీ లేదు, ఒక పండుగ ఏర్పాటు చేయి, ఆ పండుగలో మోయాబీ స్త్రీలందరినీ పిలిపించు, నాట్యం చేపించు, ఇశ్రాయేలీలను కూడా ఆహ్వానించండి. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు తెలుసా? ఆ ఉత్సవంలో పాలు పొంది వ్యభిచారం చేస్తారు వచ్చిన స్త్రీలతో. అప్పుడు దేవుని ఉగ్రత అదే వాళ్ళ మీదకి దిగి వస్తుంది, వాళ్ళందరూ చస్తారని చెప్పాడు. బిలా బిలాం వెళ్ళిపోయాడు. బాలాకు పండుగ ఏర్పాటు చేసి అక్కడ స్త్రీలందరూ నాట్యం చేపించి ఇశ్రాయేల్ని ఆహ్వానించాడు. ఇస్రాయేల్ ఏం చేశారంటే, వచ్చి వచ్చినోళ్ళు ఎవరండి, ఆ వచ్చిన స్త్రీలతో పాపం చేసి శాపాన్ని తెచ్చిపెట్టుకున్నారు. అందుకనే అక్కడ ఇరవై మూడు వేల మంది కూలిపోయారు. ఇస్రాయేలీలు చెయ్యకూడంది చేసి, మరి దేవుడు ప్రేమ గలవాడు, వాళ్ళని శపించకుండా దేవుడు కాపాడాడు, రక్షించాడు, వాళ్ళని కాపాడాడు. కానీ ఎప్పుడైతే వ్యభిచారం అనే పాపములో ఇస్రాయేలీలు పడ్డారో, దీవెన ఉంది, దేవుడు ఉన్నాడు, దైవజనుడున్నాడు, చెయ్యకూడంది చేశారు. అంతే. ఎన్ని కొన్ని వేల మంది శాపగ్రస్తులైపోయారు, చంపి పాడేసుకున్నారు. దేవుడు అలాగా వారి మధ్య నుండి చెడును తీసివేశాడు. ఆమేన్. దీవెనుంది కదా అని ఇచ్చలవిడిగా ప్రసంగాలు చేసి లేక మాట్లాడటానికి వీల్లేదు. కనుక బిలామును దేవుడు విడిచి పెట్టలేదు. రెండవది, ఇశ్రాయేలు దేవుడు తోడున్నాడు, వాళ్ళని శపించకుండా కాపాడాడు. కానీ దారి తప్పారు, ఆజ్ఞాతిక్రమించారు, వ్యభిచరించారు, దేవుడు వారిని శిక్షించాడు. ఆమేన్. పాపం వల్ల వచ్చు జీతము మరణం. కాబట్టి దేవుడు మనకు తోడున్నాడు కదా అని పిచ్చ వేషాలు వేయటానికి వీలు లేదు. దేవుడు కృప ఉంది కదా అని నేను ఇష్టానుసారంగా బ్రతుకుతాను అంటే కుదరదు. నా ఇష్టం అంటానికి కుదరదు. దేవుని చేతిలో ఉన్న ఏ వ్యక్తి అయినా నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి. ఆమేన్. హృదయాన్ని కఠినపరుచుకున్నావా ఏదో ఒకరోజు కీడులో పడతాం. దేవుని ఉగ్రత మన మీదకు వస్తుంది. దేవుని ఉగ్రత రాకుండా ఉండాలి అంటే దేవునికి భయభక్తులు కలిగి ప్రవర్తించటం క్షేమం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరిలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు.
మేము జరిగిన ఈ సందర్భాన్ని విన్నాం. ఆనాడు బిలామును మీరు ప్రవక్తగా ఏర్పరచుకుంటే డబ్బుని ఆశించి, పదవులు ఆశించి, దానాలు ఆశించి వెళ్ళకూడని ప్రజల దగ్గరికి, అనగా దేవుని ప్రజలను దీవించబడిన వారిని శపించడానికి బయలుదేరాడు. వెర్రి ప్రవక్త అయిపోయాడు. అయ్యా, ఖడ్గము చేత చంపబడ్డాడు బిలాము. బాలాకు తప్పుడు బోధ విని, బిలాము బోధ విని తన ప్రజలతో పాపం చేయించిన ప్రభువా, ఇస్రాయేలీలు నష్టపోయారయ్యా. ఇస్రాయేలీలు ఇరవై మూడు వేల మంది ఒక్కరోజే కూలిపోయారయ్యా. అంతమంది చనిపోవడానికి కారణం వాళ్ళ పాపమే నాయన. బాలాకు అక్కడ బాగానే ఉన్నాడు, బాలాకు ప్రజలు బాగున్నారు. ఆ తర్వాత మీరు ఇశ్రాయేలీల ద్వారా బాలాకును జయించారు నాయన. దేవా మీకు స్తోత్రాలు, తండ్రి మీకు వందనాలు. కాబట్టి మేము దేవుని వాక్యం ద్వారా సత్యాన్ని గ్రహించాలయ్యా, నీతిగా నడుచుకోవాలయ్యా, యథార్థంగా బ్రతకాలయ్యా. పరిస్థితుల మీద ఆధారపడక విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించువాడిని ఆయన యేసు వైపు చూచుచు మా ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తినట్లు కృపదయచేయమని ఈ ఉదయకాల ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరిని బలపరిచి, స్థిరపరిచి, దీవించి కృపతో జ్ఞాపకము చేసుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.